Priyamma kitchen స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. coco power లేకుండా, milk powder కూడా యూజ్ చేయకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా చాక్లెట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా పెద్దగా ఏమీ ఉండదు, త్వరగా అయిపోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి, అప్పుడే ఈజీగా అర్థమవుతుంది. ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఈ చాక్లెట్ ప్రిపేర్ చేయడానికి ఎనీ క్రీమ్ బిస్కెట్స్ 2 తీసుకోవాలి. ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చేంత వరకు ఇలా గరిటెతోని మెల్లగా కలుపుకోవాలి. ఇలా మెల్లగా గరిటెతోని కలుపుకుంటే కొంచెం సేపటికి తీగ పాకం అనేది రెడీ అవుతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాక్లెట్ చేసేటప్పుడు చాక్లెట్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఎన్ని క్రీమ్ బిస్కెట్స్ తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ క్రీమ్ బిస్కెట్ ప్యాకెట్లో క్రీమ్ అనేది తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే చాక్లెట్స్ చేసేటప్పుడు దానిపైన డెకరేషన్ చేస్తే చాలా బాగుంటుంది. ఈలోపు తీగపాకం అనేది బాగా వచ్చేసింది. ఇలా రాగానే ఒక కప్పు పాలు వేయాలి. ఈ పాలు అనేది మెల్లమెల్లగా వేసుకోవాలి, ఒకటేసారి వేయకూడదు. ఇలా పాలు వేసిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకొని బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత చక్కెర అనేది అక్కడక్కడ కొంచెం ఉండలుగా ఉంటుంది, తర్వాత ఏం కాదు. ఇలా స్పూన్తోని మెల్లగా కలిపితే అది కూడా బాగా కరిగిపోయి కొంచెం దగ్గరగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత బిస్కెట్స్ అనేది పౌడర్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా పాకంలాగా అయిన తర్వాత బిస్కెట్ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే దగ్గరగా వస్తుంది. ఇలా కొంచెం దగ్గరగా అవ్వగానే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకుని ఒక ప్లేట్ పైన కొంచెం నెయ్యి అయినా అప్లై చేసుకొని చాక్లెట్ మిశ్రమాన్ని దాని మీద వేసుకోవాలి. లేదంటే మీ దగ్గర చాక్లెట్ మౌల్డ్స్ ఉంటే దాంట్లోనైనా వేసుకొని, ఇలాంటి చాక్లెట్ మౌల్డ్స్ ఉన్న దాంట్లో చాక్లెట్ అనేది వేసుకోవచ్చు. ఇలా వేసుకునేటప్పుడు క్రీమ్ బిస్కెట్ ప్యాకెట్లో క్రీమ్ తీసుకున్నాం కదా, ఆ క్రీమ్ అనేది ఇక్కడ ఫస్ట్ కొంచెం కొంచెం అక్కడక్కడ వేసుకొని దానిపైన ఈ చాక్లెట్ సిరప్ అనేది అన్నిటిని ఫిలప్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో మినిమం 2 అవర్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా 2 అవర్స్ తర్వాత బయటికి తీస్తే చాక్లెట్ అనేది రెడీ అవుతుంది. ఎంతో ఈజీగా ఇలా బిస్కెట్స్తో చాక్లెట్స్ అనేది తయారు చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. coco power లేకుండా milk powder కూడా యూజ్ చేయకుండా ఎంతో ఈజీగా ఇలా బిస్కెట్స్తో చాక్లెట్స్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.